అలా వీగిపోకుండా ఉండటం కోసం, స్ట్రాంగ్ ఫౌండేషన్ వేయటం కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సైంటిఫిక్గా ఈరోజు సర్వే చేసి ఆ లెక్కల్ని కేవలం ఆ ప్రభుత్వం దగ్గర ఉంచుకోవటమే కాకుండా శాసనసభలో కూడా పెట్టి, శాసనసభలో కూడా మీ అందరితో ఆదేశాలతో తీర్మానం చేసి తద్వారా ఆ సంఖ్య ఆధారంగా మనం గతంలో ఏ రకంగా అయితే బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థల్లో అని చెప్పిన దానికి ఒక బేస్ చూపించడమే కాకుండా ఈ బేసు ఏ స్థాయి వరకు ఉందనంటే అధ్యక్ష, ఈ సైంటిఫిక్ సర్వేలో ఇది 42% దానిపైన కూడా ఉంది. అంటే మీరు మొదటి దశ, రెండవ దశలు కలిపిన రాష్ట్ర స్థాయి జనాభా ఫలితాలకు సంబంధించి బీసీ జనాభాకు సంబంధించి 2,37,00,668 మంది, అంటే 56.36%, 36% చక్కగా సైంటిఫిక్గా అత్యంత ప్రణాళికాబద్ధంగా లెక్కలేసి ఈ సభకి మొత్తాన్ని మేము ప్రవేశపెట్టి చూపిస్తా ఉన్నాం. సో ఈ సంఖ్య ఇంత సైంటిఫిక్గా ఈ రాష్ట్ర జనాభాలో 56.36% ఉంది కాబట్టి 42% మేము గతంలో చెప్పిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేస్తాం, అమలు చేస్తామని చెప్పడం కోసం ఈ సంఖ్యను కూడా సపోర్టింగ్గా తీసుకొని ఈరోజు సభలో ప్రవేశపెట్టి బిల్లు పాస్ చేసి ఈ బిల్లుని రేపు కేంద్రానికి కూడా పంపించి 9th షెడ్యూల్లో పెట్టించడం కోసం మనందరం కలిసి ప్రయత్నం చేద్దామని ఇప్పుడే కాదు అధ్యక్ష, గతంలో ఈ సర్వేకి సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని ఇక్కడ పెట్టి పాస్ చేసేటప్పుడు ఆ రోజు కూడా చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం, ఆనాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ. అందులో ఏం చెప్పాం, కేవలం ఈ రాష్ట్రంలో చేసినటువంటి సర్వేనే కాదు, ఇదే రీతిన కులగణన దేశవ్యాప్తంగా కూడా జరిగేటట్టుగా ఒక ఏకగ్రీవ తీర్మానం ఈ సభ నుంచి ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా మనం తీర్మానం చేసి పంపించాం అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వానికి కేవలం ఇక్కడొక్కటే కాదు, అసలు చేసినటువంటి సర్వే ప్రకారం వచ్చినటువంటి కులగణన అనుగుణంగా అన్ని రకాలైనటువంటి ఆ వెసులుబాట్లు వచ్చేటట్టుగా చేయాలనే సంకల్పం ఉంది కాబట్టి ఈ సభలో ప్రవేశపెట్టే కాదు, ఈ సభ ప్రవేశపెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా చేయాలి, ఇది ఈ రకంగా బీసీలకి న్యాయం జరగాలని చెప్పి ప్రభుత్వం ద్వారా ఆ రోజు తీర్మానం చేపించాం. మీరందరూ కూడా సహకరించి ఎస్ దేశవ్యాప్తంగా తీర్మానం చేయాలని చెప్పారు. అదే స్థాయిలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సభ్యులు కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ సంబంధించిన సభ్యులు కానీ మాట్లాడుతూ మీరు ఇక్కడేదో తీర్మానం చేసి పంపించేస్తే అది అవుతుందో కాదో మేము గతంలో పంపించామని అంటే నేను మీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అవుతుందో కాదో అంటే గతంలో సైంటిఫిక్ ఉన్నటువంటి లెక్కలు లేవు కాబట్టి రకరకాల అపోహలు ఈరోజు మనం సంపూర్ణంగా సపోర్టింగ్ డాక్యుమెంట్తో సహా పంపిస్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి అవకాశం ఉంది. ఆ చేయటం కోసం అవకాశం ఉంది కాబట్టి అవసరమైతే మనం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి వారిని కూడా మనం మద్దతు కోరదాం. అందరం కలిసి దానికి అవసరమైతే నేనే నాయకత్వం వహిస్తా, మీరందరూ కూడా కలిసి రండి అని ముఖ్యమంత్రి గారు ఈ సభలో చెప్పారు అధ్యక్ష. అంతేకాదు, నేనే నాయకత్వం వహిస్తా, మీరందరూ రండి అని ఒట్టిగా మాట చెప్పడమే కాకుండా బయటికి పోయి వెంటనే ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. సభలో ఈరోజు మనం ప్రవేశపెట్టినటువంటి దీనికి సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన బిల్లుకి సభలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేస్తున్నాయి. దీన్ని దేశవ్యాప్తంగా మనం వెళ్ళి అక్కడికి 9th షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టి 9th షెడ్యూల్లో దీన్ని ఇంక్లూడ్ చేపించి ఈ 42% రిజర్వేషన్ తీసుకుని రావటం కోసం మనం అందరం ప్రయత్నం చేయాలి. కాబట్టి మనతో పాటు అందరూ వస్తా అంటున్నారు కాబట్టి అందరి తరఫున నేను ప్రధానమంత్రి గారిని అపాయింట్మెంట్ అడుగుతున్నట్టుగా వెంటనే లేఖ ఈరోజే పంపించండి. వారు ఎప్పుడు సమయం ఇస్తే ఆ సమయానికి అనుగుణంగా నాతో పాటు ఈ సభలో ఉన్నటువంటి ఫ్లోర్ లీడర్స్ అందరినీ, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, ఇంకా కలిసి వచ్చే రాజకీయ పార్టీలు ఎవరుంటే వాళ్ళందరూ కూడా తీసుకొని పోయి ప్రధానమంత్రి గారిని కలుస్తానని చెప్పి వారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అంతేకాదు, ప్రధానమంత్రి గారితో పాటు లోక్సభలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి సమయం కూడా తీసుకొని వారు ఎట్లా మొదటి నుంచి ఇది కావాలని కోరుకుంటున్నారు కాబట్టి వారి నాయకత్వంలో కూడా వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా కలిసి వారి మద్దతుని, అట్లాగే ప్రధానమంత్రి గారిని కలిసి వీరి మద్దతుని అందరినీ కలిపి ఏకగ్రీవంగా పార్లమెంట్లో 9th షెడ్యూల్లో పెట్టించడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ మనం చేద్దామని చెప్పి వారు చాలా స్పష్టంగా ఇప్పటికే చెప్పడం జరిగిందని మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఇటువంటి చక్కటి బిల్లుని ఈ దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రజల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ బిల్లుని గౌరవ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లుని నేను సంపూర్ణంగా మద్దతిస్తూ, ఆహ్వానిస్తూ, వారు చేసినటువంటి కృషికి కూడా అభినందిస్తూ, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా కావాలని తీసుకున్న నిర్ణయాన్ని వారిని కూడా అభినందిస్తూ, యావత్ మంత్రిమండలి మొత్తాన్ని చాలా చిత్తశుద్ధితో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలనేటువంటి సంకల్పంతో మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాన్ని, ప్రభుత్వాన్ని కూడా నేను అభినందిస్తూ దీన్ని, ఈ బిల్లుని.